మొన్న మార్చిలో గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఒక స్టేట్మెంట్ రిలీజ్ చేసింది, ప్రెస్ ఇన్ఫర్మేషన్ బ్యూరో. అందులో ఏం చెప్పింది? Funding 100% of the remaining cost of irrigation component only. అంటే ఏదైతే ఈ హెడ్ వర్క్స్ కట్టడానికి అయ్యేటువంటి ఖర్చు అవుతుందో ఆ ఖర్చు 1/4/2014 నాటికి ఎంత ఖర్చు అవుతుందని లెక్కేశారో ఆ డబ్బే మేము ఇస్తాం, అంతకు మించి మేము రూపాయి ఇవ్వం. ఓన్లీ ఓన్లీ అని 2 సార్లు రాశాడు. వీళ్ళు జీవో ఇచ్చారు, జీవో లాస్ట్లో ఇచ్చాను నీకు. ఆంధ్రప్రదేశ్ గవర్నమెంటు 2016 సెప్టెంబర్ 8 నాడు ఒక జీవో ఇచ్చింది. ఆ జీవో ప్రకారం పోలవరానికి సంబంధించినటువంటి పాత రేట్లని పెంచుతూ, ఇంతకు పూర్వం ఉన్నటువంటి ఎస్ఎస్ఆర్ రేట్లు ఇప్పుడున్న రేట్ల ప్రకారం పెంచుతూ 5,784 కోట్ల రూపాయల వర్కుల్ని 6,730 కోట్లకి, 5,748 కోట్ల వర్క్ని 6,689 కోట్లకి పెంచుతూ జీవో ఇచ్చారు. ఇది అది కలిపి 3,300 కోట్ల రూపాయలు పెంచారు. ఈ 3,300 ఎవరిస్తారు? యాక్ట్ ప్రకారం అయితే కేంద్ర ప్రభుత్వం ఇవ్వాలి. ఎందుకంటే యాక్ట్లో ఏం పెట్టారంటే మేము కట్టి అప్పు చెప్తాం, అసలు అందులో స్టేట్ గవర్నమెంట్ ప్రసక్తే లేదు. ఇది జాతీయ ప్రాజెక్టు, మేము కట్టి మీకు అప్పు చెప్తాం, రీహాబిలిటేషను రీసెటిల్మెంటు అన్నీ మేమే చూసుకుంటాం. ఈవేళ ఈ జీవో మీరు ఇచ్చారు. ఈ జీవో ఇచ్చి 2016 సెప్టెంబర్లో జీవో ఇస్తే మార్చి 2017 నాడు కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది 2001/4/2014 నాటికి హెడ్ వర్క్స్కి ఎంత డబ్బు అయితే ఇవ్వాలో అంతకు మించొక్క నయా పైసా ఇవ్వం, ఓన్లీ ఓన్లీ అని రెండుసార్లు రాశాడు. ఇది మీరు మాట్లాడుకోక్కర్లేదా? మీరు కేంద్రంలో భాగస్వామి పక్షం కదా. మీ జీవో మీరు ఇచ్చేస్తే ఈ డబ్బు ఎవరిస్తారు? ఈ బ్యాలెన్స్ డబ్బు వర్క్ మీరు తీసుకున్నారు, నేనైతే స్పీడ్గా చేస్తాను, కేంద్రం అయితే చేయదని. మనకేంటి అవసరం? తీసుకున్నప్పుడు 3,200 కోట్లు మనం పెట్టాలా? ఓ పక్కన యనమల రామకృష్ణ గారి స్టేట్మెంట్ చూస్తే పొద్దుడు భోజనానికి డబ్బు లేదు, రాత్రి మంచిలు తాగడానికి లేవు, బ్రేక్ఫాస్ట్కి లేవు, రోజు ఆయన చెప్తుంటాడు. మీరేమో మళ్ళీ కొత్తగా 3,200 కోట్లకి అడిషనల్గా ఇచ్చారు.
ఎందుకు ఈ రకమైనటువంటి ప్రజల్ని, అసెంబ్లీని అందరినీ తప్పుదోవ పట్టే ప్రయత్నం చేస్తారు? ఇదిగో వడ్డీ వీరభద్రరావు పోలవరం కోసం ఇప్పుడు రాజీనామా చేసాడు, గుర్తుంది కదా. పోలవరం కోసం వడ్డీ వీరభద్రరావు ఇక్కడి నుంచి మోటార్ సైకిల్ వేసుకుని ఢిల్లీకి వెళ్ళాడు. ఆ పేపర్ కటింగ్లు కూడా మీకు ఇస్తున్నాను చూడండి. దేవగౌడ దగ్గర మీటింగ్ జరిగింది. దేవగౌడ దగ్గర జరిగిన మీటింగ్లో వెంటనే అనుమతిస్తానని దేవగౌడ చెప్పాడు. మీటింగ్లో యోగేంద్ర ప్రణాళికా శాఖ మంత్రి యోగేందర్ సింగ్, యోగేందర్ అలగ్, జలవనరుల శాఖ మంత్రి జ్ఞానేశ్వర్ మిశ్రా, గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి ఎర్రం నాయుడు, ప్రణాళికా సంఘ ఉపాధ్యక్షుడు మధు దండవతే, వివిధ శాఖల కార్యదర్శులు, కేంద్ర జల సంఘం అధ్యక్షుడు, వీళ్ళందరూ కూర్చున్నారు. కూర్చుని దీని మీద ఏం చేయాలని ఈ వీరభద్రరావు వచ్చినటువంటి దాని మీద ఏం పెట్టాలని అడిగితే, మీరు వెంటనే స్టేట్ గవర్నమెంట్ పెట్టండి, దానికి అన్ని అనుమతులు ఇచ్చేస్తాను అని దేవగౌడ చెప్పాడు. బహుశా ఇది చెప్పినప్పుడు ఆలమట్టి కన్స్ట్రక్షన్లో ఉండుంటుంది. ఆలమట్టి గొడవ చేయకుండా ఆ రోజున పెట్టేస్తుంటే పోలవరం వెంటనే వచ్చేస్తుంది. అయితే చంద్రబాబు నాయుడు గారు ఏమన్నాడో కూడా రాజీనామా చేస్తూ వడ్డీ వీరభద్రరావు చెప్పాడు. పోలవరం ప్రాజెక్టు వస్తే కృష్ణా జలాలలో 35 టీఎంసీల నీరు కోల్పోవాల్సి వస్తుంది అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చెప్పడం నాకు చాలా నిరుత్సాహం కలిగించింది. వడ్డీ వీరభద్రరావు ఇచ్చిన స్టేట్మెంట్. ఈ స్టేట్మెంట్ ఇస్తే అతను రాజీనామా చేశాడు, తెలుగుదేశం ఎమ్మెల్యే. మీరు ఇవాళ 10 ఏళ్ళ నుంచి మీరేం చేస్తున్నారు, 20 ఏళ్ళ నుంచి మీరేం చేస్తున్నారు? అసలు మీకు పోలవరం లేదయ్యా బాబు. పోలవరం అన్నది రాజశేఖర రెడ్డి వచ్చాకే మొదలైంది. దీన్ని కూడా తప్పుదోవ పట్టించే ప్రయత్నం ఎలా చేస్తారు? హిస్టరీ. రాజశేఖర రెడ్డి వచ్చి ఏ అనుమతి లేకుండా టెండర్లు పిలిచి స్టేట్ గవర్నమెంట్ తరఫున డబ్బుతోటి కాంట్రాక్టర్లు పిలిచేశారు. ఎవరా కాంట్రాక్టర్లు? మీ నామా నాగేశ్వరరావు. డబ్బులు తినేయడానికి ఎంత తినేశాడో నామా నాగేశ్వరరావు అడుగు చెప్తాడు. ఇప్పుడు రాయపాటి సాంబశివరావు మీతోటే ఉన్నాడుగా, కావూరి సాంబశివరావు బీజేపీలో ఉన్నాడుగా, వీళ్ళే కదా జలయజ్ఞం. మేఘా కృష్ణారెడ్డి అయితే మీకు రైట్ హ్యాండ్ కదా, అతన్నే కదా సిబిఐ వాళ్ళు పిలిచారు. రాజశేఖర రెడ్డి టైంలో జరిగిన అవినీతిలో నీ పాత్ర ఎంతని పిలిచింది కాంట్రాక్టర్ ఒకనే, మెగా కృష్ణారెడ్డినే. అబద్ధ ఆరోపణలు చేస్తున్నప్పుడు ఎక్కడో చిన్నది ఉంటే చేయొచ్చు, ఎందుకంటే రాజకీయంగా మీకు ఉపయోగం ఉంటుంది కాబట్టి.
వీటికి బుచ్చయ్య చౌదరి గారో లేకపోతే గవర్నమెంటో లేకపోతే ఎవరు సమాధానం చెప్తారో ఈ సమాధానం చెప్పండి బాబు. రేపు శ్రీశైలం కొట్టడం వాడు తోటం మొదలెడితే నువ్వు ఇక్కడి నుంచి కృష్ణా డెల్టాకి వాటర్ పట్టుకెళ్ళావు బాగానే ఉంది, రాయలసీమకి ఎక్కడి నుంచి ఇస్తావు? శ్రీశైలం రిజర్వాయర్ ఇలా ఉంది, ఇలా ఉంది రిజర్వాయర్. రాయలసీమ ఇక్కడ, తెలంగాణ ఇక్కడ. ఇక్కడ దాకా నీళ్ళు వస్తేనే రాయలసీమకి వెళ్తాయి. ఇక్కడ దాకా నీళ్ళు వచ్చేటప్పుడు వీడు గొట్టం లాగేస్తున్నాడు. ఎక్కడి నుంచి ఇస్తావు, ఎలా ఇస్తావు? ఇది తేల్చుకో ముందు. ఎవడు బాబు సొమ్మని అడిగాడు, అది నిన్ను అడిగినట్టు కాదు, మమ్మల్ని అందరినీ అడిగినట్టు. వాటర్ మీద హక్కు ఎవడు బాబు సొమ్ము అనుకుంటున్నావు అని చెప్పి చంద్రబాబుని అడిగాడు అనుకుంటున్నాడేమో, ఈ రాష్ట్ర ప్రజల్ని అడిగాడు. మన హక్కు అది. ఈ దేశంలో ఒక చట్టం ఉంది, ఒక రాజ్యాంగం ఉంది, ఒక పద్ధతి ఉంది. అరే మాట్లాడరా అసలు, ఏం మాటలు మాట్లాడుతున్నారండి? నీ బాబు సొమ్మ, బ్రహ్మ విష్ణు మహేశ్వరులు వచ్చినా దీన్ని ఆపలేరు. కృష్ణానది నీ అయ్యగారి సొత్తు అనుకున్నావా? ఏం అడ్డం వచ్చింది? ఓటు నోటు కేసే అడ్డం అయితే రాజీనామా చేసి పారండి. ఏ లోకేష్ చేయి ముఖ్యమంత్రి, అడుగు ఏం చేస్తావు చేయని. పెట్ట లోకేష్ 6 నెలలు చాలు, అంతకన్నా ఎక్స్పీరియన్స్ అక్కర్లే. ఒక కేసు గురించి అని చెప్పి మాత్రం మీరు మొత్తం రాష్ట్రాన్ని అమ్మేసే పరిస్థితి వచ్చి నాలాంటి ఎవడైనా రైట్ చేస్తే నువ్వు కృష్ణొడ్డుకు రా తన్ని తగలేస్తాను, నువ్వు ఇంకో గుంటూరు జిల్లాకు రా పీక నోకేస్తాను. నీ దగ్గర సబ్జెక్ట్ ఉంటే రాజమండ్రిలోనే కూర్చోవచ్చు. ఏ వీళ్ళు ప్రెస్ కదా, నీకు బాగా తెలుసు, నాకు బాగా తెలుసు. ఎవడు నిజం మాడుతున్నాడో ఎవడు అబద్ధం మాడుతున్నాడో వీళ్ళు 2 నిమిషాలు అయ్యేటప్పుడు కనిపెట్టేస్తారు. ఇవాళ మీ ద్వారా నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, నేనే ఉత్తుత్తిన ప్రెస్ మీట్లు పెట్టట్లా. జరగబోయేటువంటి అనర్థం కళ్ళెదురుగుండా కనబడుతోంది. నిన్న ఈయన ఇంకో మాట అన్నాడు, ఏమండి అన్యాయం ఏంటి, మొన్న రాజ్యసభలో వచ్చినవి మనకి నేను ఖాళీగా ఉంటాను కాబట్టి వెంటనే రాజ్యసభ వెబ్సైట్లోకి వెళ్ళి తీస్తుంటాను. ఈవేళ ఏం జరిగింది రాజ్యసభలో, ఈవేళ ఏం జరిగింది లోక్సభలో, అన్ని వెబ్సైట్లో మధ్యాహ్నానికి అప్లోడ్ చేసేస్తారు. ఆ తీసిన దాంట్లో కనెక్టివిటీ 0.6% అని వచ్చింది.
కనెక్టివిటీ 0.6% అంటే ఆశ్చర్యపోయాను నేను. ఈ మాట చెప్తే బుచ్చ చౌదరి అంటాడు అన్ని అబద్ధాలు అన్ని అబద్ధాలు చెప్తున్నాడు అంటాడు. ఇదిగో ఇచ్చాడు అతను రిప్లై. ఆ రిప్లైలో ఏమని ఇచ్చాడు? మట్టి పని చేసి తినేశారు కాంగ్రెస్ వాళ్ళు అన్నారు. ఇప్పటికి కూడా మట్టి పనే 80% పూర్తయింది. ఎంబ్యాంక్మెంట్ 9% అయింది. Concrete navigation tunnel and OT regulator, ఇది అత్యంత ప్రధానమైంది అనమాట. డ్యామ్ కట్టిన తర్వాత నీళ్ళు వెళ్ళి కాలంలో పడాలంటే ఈ టన్నల్ ద్వారా వెళ్ళాలి. అది 6% జరిగిందండి వర్క్. ఇది చూసి నేను ఆశ్చర్యపోయాను. 6% వర్క్ చేస్తే వీళ్ళు 18, 19కి ఇస్తానంటారేంటని. ఇంజనీర్లకు ఫోన్ చేసి అడిగితే ఎవడో పట్టించుకోవట్లేదండి అంటారు. ఇదంటే అసలు పని ఇదే కదా, 6% అవ్వడం ఏంటి? మిమ్మల్ని అందరినీ 2 రోజుల్లో తీసుకెళ్తున్నాను అక్కడికి.
విఠలాచార్యతోటి మాట్లాడడం కుదరలేదు. విశ్వకర్మతో మాట్లాడతారు, అయిపోవచ్చు.